Viswambhara megastar Chiranjeevi గారి కెరియర్ లోనే one of the most anticipated cinema ఇది. అయితే ఈ సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అయిద్దా, ఎప్పుడెప్పుడు చూద్దామా అన్నట్టుగా ఫ్యాన్స్ అయితే వెయ్యి కళ్ళతో అయితే వెయిట్ చేస్తున్నారు. వాళ్ళ వెయిటింగ్ ఇంకొన్ని నెలలు అయితే పెరగబోతుంది. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో విశ్వంభర సినిమా అయితే రిలీజ్ అవ్వదు. Two thousand twenty six summer లో విశ్వంభర సినిమా అయితే రిలీజ్ అయిద్ది అనమాట. అయితే ఎంతో ఏగరగా వెయిట్ చేస్తున్న ఫ్యాన్స్ ని హ్యాపీ చేయడానికి చిరంజీవి గారు బర్త్డే రోజు ఈ సినిమాకి సంబంధించిన అదిరిపోయే టీజర్ కట్ అయితే రాబోతుంది. మరి ఆ టీజర్ కట్ లో విఎఫ్ఎక్స్ అయితే చాలా బాగా ఇంప్రూవ్ చేసామని వాళ్ళైతే చెప్తున్నారు. అది ఏ రేంజ్ లో ఇంప్రూవ్ అయిందో మనమైతే వెయిట్ చేసి అయితే చూడాలి. ఇంకా దీంతో పాటు mega one fifty seven title glimpse with special voice over తో మన ముందుకైతే రాబోతుంది. అయితే అటు విశ్వంభర ప్రొడక్షన్ హౌస్ కావచ్చు, ఇటు mega one fifty seven production house కావచ్చు, ఇద్దరు కూడా ఇంకా అఫీషియల్ గా అప్డేట్స్ అయితే ఇవ్వలేదు. ఆ అప్డేట్స్ ఏ టైం కి వస్తాయని కూడా ఇంకా ఫ్యాన్స్ కి అయితే చెప్పలేదన్నమాట. ఎప్పుడు ఎలాగే జరిగింది చిరంజీవి గారి సినిమాలకి. ఎల్లుండి అయితే అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఏ రేపు ఒక్క రోజే గ్యాప్ అయితే ఉంది. ఒక రోజు ముందే ఆ టైం అయితే చెప్తారు తప్ప కనీసం రెండు రోజుల ముందుగానే మూడు రోజుల ముందుగానే చెప్పరు. ఇది ఎప్పటికీ మారేలాగైతే నాకైతే కనిపించట్లేదు. ఇంకిది పక్కన పెడితే ఓజీ సినిమాకి సంబంధించిన సెకండ్ సింగిల్ ప్రోమో అప్డేట్ ఏదైతే ఉందో అది మోస్ట్లీ ఫ్రైడే ఈవినింగ్ అయితే మన ముందుకైతే రాబోతుంది అనమాట. ఎందుకంటే ఈ Viswambhara mega one fifty seven updates అయిన తర్వాత ఆ అప్డేట్ అయితే మన ముందుకైతే వాళ్ళైతే తెస్తారు. ఇంకా పెద్ద సినిమా సాంగ్ కోసం ఫ్యాన్స్ అయితే చాలా ఏగరగా అయితే వెయిట్ చేస్తున్నారు కదా. వినాయక చవితికి అయితే యాక్చువల్ గా సాంగ్ అయితే రిలీజ్ అవ్వాలి, కానీ వినాయక చవితికి ఆ సాంగ్ అయితే రిలీజ్ అవ్వట్లేదు. ఈ సినిమాలో రామ్ చరణ్ గారి సెకండ్ లుక్ ఏదైతే ఉందో దాన్ని రిలీజ్ చేసే ప్లానింగ్ లో వీళ్ళైతే ఉన్నారు. అది కూడా కన్ఫర్మ్ అయితే కాదనమాట. ఇంతకు సాంగ్ ఎందుకు రిలీజ్ అవ్వట్లేదంటే ఇప్పుడు ఆగస్టు ట్వంటీ సెకండ్ న చిరంజీవి గారి అయితే అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఆగస్టు ట్వంటీ సెకండ్ అయిన తర్వాత ఓజీ సినిమాకి సంబంధించిన సెకండ్ సింగిల్ అయితే రిలీజ్ అయింది. వీటి మధ్యలో బలవంతంగా దూర్చినట్టు ఇప్పుడు పెద్ద సాంగ్ ని రిలీజ్ చేయటం అనేది కరెక్ట్ అయితే కాదనమాట. ఇలాగే వాళ్ళైతే ఆలోచించి ఆ సాంగ్ అయితే ప్రజెంట్ అయితే హోల్డ్ అయితే పెట్టారు. తర్వాత ఒక మంచి ఒకేషన్ అయితే చూసి ఆ సాంగ్ అయితే వాళ్ళైతే రిలీజ్ చేస్తారు. ఎందుకంటే అది మంచి పనే. సందట్లో సడేమియాలా కాకుండా ఇంకా సినిమా రిలీజ్ కి చాలా రోజులు అయితే ఉంది కాబట్టి ఒక కరెక్ట్ అకేషన్ అయితే చూసుకుని సాంగ్ ని దింపితే రీసౌండ్ బాగా వినపడిద్ది అనమాట. ఇప్పుడు అదే ప్లానింగ్ లో వాళ్ళైతే ఉన్నారు. మరి అదనమాట మ్యాటర్. మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.